Hey rock stars, business model గురించి చెప్పడం కన్నా చేసి చూపించడం మేలు అనిపించిందండి. ఒక ఫ్రెండ్ 2000 ఇన్వెస్ట్మెంట్ చేశారండి. ఈరోజు అతని ఇన్వెస్ట్మెంట్తోనే బిజినెస్ చేద్దామండి. మొత్తం 3 బస్తాలు ఎర్రగడ్డలు వేసుకున్నానండి. మొత్తం 161 కేజీలు అయినాయి. కేజీ మనకు 12 రూపాయలు పడింది. మొత్తం 3 బస్తాలు విలువ 1930 రూపాయలు అయింది. అలాగే 3 బస్తాలు కూలి 30 రూపాయలు అంటే 1960 రూపాయలు అయినాయండి. ఆ బిజినెస్ మోడల్ ఎలా ఉంటుందో వ్యాపారం చేసి చూపిస్తాను చూడండి.
ఈరోజు వ్యాపారం ఎంత జరిగిందంటే క్యాష్ మరియు ఫోన్పే కలిపి 2650 రూపాయలండి. ఇంకా 18 కేజీలు ఎర్రగడ్డలు మిగిలి ఉన్నాయి. ఆ 18 కేజీల ఎర్రగడ్డలను 100కు 6 అని అమ్మినా కూడా 300 రూపాయలు వస్తుందండి. మొత్తం వ్యాపారం ఎంత జరిగిందంటే 2650 రూపాయలు, ఆ మిగిలిన సరుకు ఒక 300 రూపాయలు వస్తాయండి. మొత్తం కలిపి 2950 రూపాయలు వ్యాపారం జరిగిందండి. ఇందులో పెట్టుబడి 1960 రూపాయలు తీసివేయగా అందులో 1090 రూపాయలు మిగులుతాయండి. ఇందులో ఖర్చులు అంటే గ్యాస్ ఖర్చులు ఒక 200, ఆటో బాడీగా 250 రూపాయలు, మ్యాన్ పవర్కి ఒక 300 రూపాయలు, మొత్తం కలిపి 750 రూపాయలు తీసివేయగా 340 రూపాయలు మిగులుతాయండి. అన్ని ఖర్చులు పోగా మిగిలిన మొత్తం నికర లాభం 340 రూపాయలు. మిగిలిన నికర లాభం 340 రూపాయల్లో మన ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ చేశాం కాబట్టి అతనికి 60% అనగా 204 రూపాయలు అతనికి. ఈ బిజినెస్ మోడల్ను నేను ఆపరేట్ చేసినందుకు అంటే ఆపరేటర్కు 40% అనగా 136 రూపాయలు. ఇదేనండి మన బిజినెస్ మోడల్. ఎలా ఉందో చెప్పండి. నా ఇన్వెస్టర్ ఎక్కడో గల్ఫ్ దేశాల్లో పని చేసుకుంటున్నాడో అతను పనులు చేసుకుంటూ నా బిజినెస్ మోడల్లో ఇన్వెస్ట్మెంట్ చేసినందుకు అతనికి 2000 ఇన్వెస్ట్మెంట్కి 204 రూపాయల లాభం వచ్చిందండి. ఇది జస్ట్ ఒకరోజు మాత్రమే. నా బిజినెస్ మోడల్ను చెప్పడం కన్నా చేసి చూపించడం మేలు అనిపించింది. మీకు ఎలా నచ్చింది? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాతో కలిసి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఒక అడుగు ముందు వేయండి.